పార్టీ ఏదైనా, ప్రభుత్వం ఎవరిదైనా ప్రజల పక్షంగా ప్రశ్నించడం మా నైజం. ఇదే మా జర్నలిజం. సబ్స్క్రైబ్ చేయండి ఆయు Dynamic News Telugu. సంచలనమైన న్యూస్ కు కేర్ ఆఫ్ అడ్రస్ గా నిలుస్తున్న Dynamic News Telugu.
నిజాన్ని నిర్భయంగా, నిజాయితీగా ప్రజలకు అందిస్తున్న Dynamic News Telugu.
Dynamic News చూస్తున్న మిత్రులందరికీ నమస్కారం. నేను మీ డిఎన్ఆర్. ఇక ఈరోజు వార్తల్లో ముఖ్యంగా ఒక వింతైన ప్రేమ కథకు సంబంధించిన వార్త అయితే మేము ముందుకు తీసుకురావడం జరిగింది. కరుడుగట్టిన నేరస్తులు జైలుకు వెళ్ళిన తర్వాత అక్కడ జైలు జీవితం గడుపుతూ వారు అక్కడ ప్రేమలో పడటం, గత కొంతకాలంగా వాళ్ళు జైలులోనే సహజీవనం చేస్తుండటంతో కోర్టు వారికి 15 రోజుల పెరోల్ ఇచ్చింది. పెళ్లి చేసుకొని రావడానికి వారికి ఆ పెరోల్ అనుమతి లభించినట్టుగా కూడా తెలుస్తుంది. అసలు వారి ఆ ప్రేమ చిగురించడానికి కారణం, అలాగే వారు జైలుకు వెళ్ళడానికి గల కారణం ఏంటో మనం ఒకసారి అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. జైల్లో హంతకుల ప్రేమాయణం, 6 నెలలుగా లివ్ ఇన్ రిలేషన్లో ఉన్నారన్న జైలు అధికారులు పెళ్లి చేసుకునేందుకు 15 రోజుల పెరోల్ ఇచ్చిన రాజస్థాన్ హైకోర్టు. ఇది వీళ్ళు 6 నెలలుగా లివ్ ఇన్ రిలేషన్లో ఉన్నారట. ఇక పెళ్లి చేసుకునేందుకు 15 రోజులు పెరోల్ ఇచ్చినట్టుగా కూడా మనకైతే తెలుస్తుంది. ఇక వీరు అంటే అసలు వీరు కోర్టు అంటే జైలుకి ఎందుకు వచ్చారంటే వీరు ఏ కేసు ద్వారా జైలుకు వచ్చారనేది మనం ఒకసారి తెలుసుకుంటే, ఆ ప్రియా కేసు అంటే ఈమె ఈ ప్రియా కేసు ఏందయ్యా అంటే టెండర్లో పరిచయమైన 28 ఏళ్ల యువకుడు దుష్వంత్ శర్మను ప్రియా తన ఇంటికి రావాలని ఆహ్వానించింది. అక్కడికి వచ్చిన తర్వాత మరో ఇద్దరితో కలిసి దుష్వంత్ను బంధించి 10 లక్షలు ఇవ్వాలని అతని కుటుంబాన్ని బ్లాక్మెయిల్ చేసింది. వారు ఇవ్వలేకపోవడంతో 3 లక్షలు తీసుకొని దుష్యంత్ను కత్తితో పొడిచి ముఖంపై దిండుతో నొక్కి చంపేసింది. ఆ తర్వాత అతన్ని ముక్కలుగా నరికి సూట్ కేసులో పెట్టి బస్ స్టాప్ వద్ద వదిలేసింది. ఇది ఏమ కేసు అంటే ఒక టెండర్లో పరిచయమైన ఒక వ్యక్తి పరిచయమైన వ్యక్తిని తన ఇంటికి పిలిపించుకుందట. అక్కడ అంటే గతంలో పిలిపించుకొని అక్కడ వారి కుటుంబ సభ్యులకి ఫోన్ చేసి ఇక మీ వారు ఇక్కడ ఉన్నాడని చెప్పేసి బ్లాక్మెయిల్ చేసి 10 లక్షల రూపాయలు డిమాండ్ చేసిందంట. ఇక వారు అప్పుడు 10 లక్షల రూపాయలు ఇవ్వకలేకపోవడంతో ఒక 3 లక్షలు ఇవ్వడం జరిగిందంట. ఆ 3 లక్షలు తీసుకొని మరి మళ్ళీ ఇతరును కత్తితో పొడిచి దిండుతో ఆమె ఊపిరి తీసివేసి ముక్కలుగా ముక్కలుగా చేసి సూట్ కేసులో పెట్టి బస్టాండ్లో పడివేసిందంట. అంత ఘోరమైన నేర చరిత్ర కలిగిన ప్రియా ఈమె. ఇక ఈమె అంటే ఒక ప్రియుడినే హతమార్చి 3 లక్షలు తీసుకొని మళ్ళీ ముక్కలు ముక్కలుగా కట్ చేసి బస్టాండ్లో సూట్ కేసులో పెట్టి బస్టాండ్లో వదిలేసిన ఒక పెద్ద నేర చరిత్ర కలిగిన ఈమె. ఇక మళ్ళీ ఈయన విషయానికి వస్తే ఈయన నలుగురిని చంపిన ప్రసాద్, ఈయన సంతోష్ శర్మ అనే వివాహితతో అక్రమ సంబంధం పెట్టుకున్న హనుమాన్ ప్రసాద్ ఆమె భర్త ముగ్గురు పిల్లలను చంపేందుకు పథకం రచించాడు. వివాహిత సూచనలతో తొలుత భర్తను చంపిన ప్రసాద్ ఆ తర్వాత ఈ విషయం లీక్ అవుతుందని ముగ్గురు పిల్లలను కూడా చంపేయాలని కోరడంతో వారిని చంపేశాడు. ఇది విషయం. సంతోష్ మరో ఇద్దరితో కలిసి ప్రసాద్ ఈ దారుణానికి ఒడిగట్టాడు. వీడు ఇంకంతకంటే ఒక క్రిమినల్, అంటే ఒక పెద్ద నేరగాడు. వీడు ఏంటంటే సంతోష్ శర్మ అనే ఒక వివాహితతో ఈయన అక్రమ సంబంధం నెరవేర్చేవాడంట. ఇక ఆ అక్రమ సంబంధానికి అడ్డు వస్తున్నాడని చెప్పేసి భర్తని తొలగించమని చెప్పేసి భార్య చెప్పడంతో ఫస్ట్ భర్తని చంపేసిందంట. ఆ తర్వాత ఇక పిల్లలు కూడా అడ్డు వస్తున్నారు, పిల్లల్ని కూడా చంపేయని చెప్పేసి ఈ ఎవరైతే ఉన్నారో వీని ప్రియురాలు, ఆమె చనిపోయిన వాని భార్య అయిన ఈ లేడీ ఎవరైతే ఉన్నారో ఆమె ముగ్గురు పిల్లలు అంటే తన సొంత పిల్లల్ని కూడా చంపేయమని చెప్పేసి వీడిని కోరగా వీడు ఏమాత్రం ఆలోచించకుండా ఆ పిల్లల్ని కూడా ఇంకొక ఇద్దరి సహాయంతో చంపివేసి ఆ నేరంలో జైలుకి వెళ్ళాడంట. అంటే చూడండి వీడు ఎంత క్రిమినల్, ఎంత కరడుగట్టిన నేరస్తుడు. అంటే వీళ్ళిద్దరూ కూడా చాలా పెద్ద కరడుగట్టిన నేరస్తులు. అంటే వీరికి జాలి, దయ, కరుణ ఇటువంటివి ఏవి లేని నేరస్తులు. మరి వీరికి ప్రేమ పుట్టిందంట ఎక్కడ మళ్ళీ జైల్లో. ఇంత కరడుగట్టిన నేరస్తులకు జైల్లో ప్రేమ పుట్టడం, వారికి 6 నెలలుగా లివ్ ఇన్ రిలేషన్లో ఉన్నారట. ఆ తర్వాత హైకోర్టు వీరికి 15 రోజులు పెరోల్ ఇచ్చిందంట. మరి ఈ 15 రోజుల్లో పెళ్లి చేసుకుని వచ్చిన తర్వాత మరి వీళ్ళు కరెక్ట్గా ఉంటారా ఉండరా అనే విషయం అయితే మనం ముందు ముందు చూడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అయితే అసలు వీళ్ళు ఏ విధంగా అంటే వీళ్ళకి జైల్లో ఏ విధంగా ప్రేమ పుట్టిందనేది అయితే ఒకసారి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. హత్య కేసులో అరెస్ట్ అయ్యి యావజ్జీవ శిక్ష అనుభవిస్తున్న ఇద్దరు నేరస్తులు జైల్లో ప్రేమలో పడ్డారు. దాదాపు ఏడాదిగా కారాగారంలో సహజీవనం చేస్తూ వచ్చారు. తాజాగా వీరిద్దరూ పెళ్లి చేసుకునేందుకు 15 రోజుల పెరోల్ కూడా ఇచ్చింది రాజస్థాన్ హైకోర్టు. 2023లో దేశాన్ని కుదిపేసిన టిండర్ సూట్ కేసు మర్డర్లో కేసులో ప్రధాన నిందితురాలైన 31 ఏళ్ల ప్రియాసేద్ 2017లో వివాహేతర సంబంధంతో ఓ వివాహిత కుటుంబం మొత్తాన్ని హతమార్చిన కేసులో నిందితులైన 29 ఏళ్ల హనుమాన్ ప్రసాద్ ఇద్దరు కొంతకాలంగా జైపూర్లోను ఓపెన్ జైల్లో శిక్ష అనుభవిస్తున్నారు. ఇది విషయం. వీరు ఇద్దరు కూడా ఓపెన్ జైల్లోనే ఆ శిక్ష అనుభవిస్తున్నారట. ఇక ఈ జైల్లో నేరస్తులు ప్రతిరోజు బయటకు వెళ్లి పని చేసుకుని తిరిగి వస్తారు. ఈ క్రమంలోనే ప్రియా ప్రసాద్ ఇద్దరు దగ్గరైనట్టు సన్నిహితులు చెప్పారు. ఇది అంటే ఈ జైల్లో నేరస్తులు ప్రతిరోజు బయటకు వెళ్లి వారి వారి పనులు చేసుకొని వస్తారంట. ఆ సమయంలోనే వీరిద్దరూ మరి ఈ ప్రేమ చిగురించినట్టుగా తెలుస్తుంది. జైల్లో లివ్ ఇన్ రిలేషన్లో ఉన్నట్టు జైలు అధికారులు వెల్లడించారు. ఈ నేపథ్యంలో ప్రసాద్ సొంతూరైన బరోడామియాలో వీరి పెళ్లి చేసేందుకు ఇరు కుటుంబాలు నిర్ణయించాయి. ఇందుకు రాజస్థాన్ హైకోర్టు వారికి 15 రోజుల పెరోల్ ఇచ్చింది. ఇది విషయం. వారు అంటే రోజు సాయంత్రం సమయంలో అట్లా బయటకు వెళ్ళినప్పుడు అదే జైల్లో వారికి పరిచయం ఏర్పడి ఇక వారు అక్కడే లివ్ ఇన్ రిలేషన్లో ఉన్నారట. వారికి అన్ని రకాల కార్యక్రమాలు కూడా అక్కడే జైలు అధికారులు చేయడం జరిగింది. ఆ తర్వాత వారు హైకోర్టు ద్వారా పెరోల్ రావడం, ఇక మరి పెళ్లికి ఆ కుటుంబ సభ్యులు కూడా ఒప్పుకున్నారట. పెళ్లి జరుగుతుందట. మరి తర్వాత ఏం జరుగుతుంది అనేది మనం అయితే వేచి చూడాలి. ఇదైతే ఒక కరుడు గట్టిన అంటే కనికరం, జాలి, దయ లేని ఒక క్రిమినల్ సైకో నేరస్తులకు సంబంధించిన ఒక ప్రేమ కథగా మనమైతే చెప్పుకోవచ్చు. మరి వీరిద్దరి జీవితం మరి ఎంతకాలం కొనసాగుతుంది, నిండు నూరేళ్ళు జీవిస్తారా లేకపోతే మళ్ళీ వీరిద్దరి మధ్యలో ఎటువంటి మనస్పర్ధలు వస్తాయా, మంచిగా జీవిస్తారా అనేది అయితే మనమైతే వేచి చూడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇది ఈరోజు Dynamic News. Dynamic News చూస్తున్న మిత్రులందరూ మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు. మీ డిఎన్ఆర్.
పార్టీ ఏదైనా, ప్రభుత్వం ఎవరిదైనా ప్రజల పక్షంగా ప్రశ్నించడం మా నైజం. ఇదే మా జర్నలిజం. సబ్స్క్రైబ్ చేయండి ఆయు Dynamic News Telugu. సంచలనమైన న్యూస్ కు కేర్ ఆఫ్ అడ్రస్ గా నిలుస్తున్న Dynamic News Telugu.
నిజాన్ని నిర్భయంగా, నిజాయితీగా ప్రజలకు అందిస్తున్న Dynamic News Telugu.
నాయకులు, అధికారులు, ప్రజలు తప్పు ఎవరిదైనా నిక్కచ్చిగా, నిర్భయంగా, నిజాయితీగా నిలదీసే దమ్మున్న ఏకైక ఛానల్ Dynamic News Telugu. ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.
Dynamic News Telugu.